హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఇంకా చాలా చాలా బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel NaaChinniPrapancham. నేను విజయ. నైట్ పడుకునే ముందే బాసనలు అన్నీ కూడా తోమేసుకుంటానండి. సింక్లో నాకు అంతా సింక్ నిండా గన గిన్నెలు ఉన్నాయంటే గన మార్నింగ్ లేచిన తర్వాత టెన్షన్ టెన్షన్గా ఉంటుంది. పిల్లల్ని స్కూల్కి లంచ్ బాక్స్ రెడీ చేసి పంపించాలంటే కొంచెం కష్టంగా అనిపిస్తుంది అనమాట. ఆ టెన్షన్ తీసుకోకుండా మనము రిలాక్స్గా ప్రశాంతంగా ఉండాలంటే నైటే పనులన్నీ పూర్తి చేసుకున్నాం అనుకోండి, చాలా హ్యాపీగా ఉండగలుగుతాము. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి, అంటే ఫ్రైడే మార్నింగ్ లేసేసి పిల్లలకైతే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. నైటే ఆట మొత్తం తడిపేసి పెట్టుకుంటానండి. అది ఫ్రిడ్జ్లో పెడతానమాట. అంటే గోధుమ పిండి తడిపేసుకొని పెట్టుకుంటాను. అదైతే తీసుకొస్తున్నాను. నైటే కిచెన్ గట్టంతా కూడా నీట్గా క్లీన్ చేసుకుంటానండి. నా దగ్గర ఒక స్టీల్ది కౌంటర్ టాప్ ఉంది కదా, దాన్ని కూడా తీసి పక్కన పెడతానమాట. తర్వాత మార్నింగ్ లేచిన తర్వాత ఈ గట్టు పైన పెట్టేసుకొని దీన్ని క్లీన్ చేసేసి చపాతీలు కానీ ఏమైనా చేస్తూ ఉంటానండి. ఇది చాలా బాగుందండి. ఇది ఆర్గనైజ్ మీ అని చెప్పేసి స్టీల్ కౌంటర్ టాప్. దీనిపైన వెజిటబుల్స్ కూడా కట్ చేసుకోవచ్చు. చాలా బాగుందండి. ఒకవేళ ఇది ఎవరికైనా కావాలంటే లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి అయితే చెక్ చేయండి. ఇది నేను అమెజాన్లో పర్చేస్ చేశానండి. అప్పుడు నేను కొన్నప్పుడు ఇంచుమించు టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ ఏమో ఉన్నది. ఇప్పుడు ఎంత ఉందో మాత్రం నేను చెక్ చేయలేదండి. ఇది సాటర్డేదండి వీడియో. సాటర్డే కన్నమ్మ బర్త్డే కదా, కన్నమ్మ బర్త్డేకి కేక్ అయితే తెప్పించామన్నమాట. తను చాలా సింపుల్గా సెలబ్రేట్ చేసుకోవడం ఇష్టపడుతుందండి. స్కూల్లో చాక్లెట్స్ పంచుద్ది. ఈరోజు స్కూల్కు మంచి డ్రెస్ వేసుకొని వెళ్ళమన్నా వెళ్ళలేదు, తను స్కూల్ యూనిఫామ్లోనే వెళ్ళింది. ఈవినింగ్ ఇంటికి వచ్చిన తర్వాత ఈ డ్రెస్ అయితే వేసుకుందండి. ఇది కొత్తదే అనమాట, తను కొనుక్కున్నది, తను ఇష్టపడి కొన్నదనమాట. కేక్ తెచ్చేసిన తర్వాత కేక్ మేమిద్దరం అయితే కట్ చేయించాము. చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ నేను మా వారు పక్కన కూర్చొని కట్ చేయించాము. ఎప్పుడైనా వాళ్ళ అక్క కూర్చొని కట్ చేయించేది, ఈసారి మేము కూర్చున్నామన్నమాట. బుజ్జి కేకే తెప్పించామండి. ఎందుకింత చిన్న కేక్ అంటే మా ఇంటి వరకే. అది కాక కేకులు నేను బయట ఎక్కువ ఇష్టపడనండి, చేస్తే నేను చేస్తాను, కానీ ఇప్పుడు టైం లేదు కాబట్టి చేయలేకపోయాను అనమాట. తను చిన్నది పైనాపిల్ ఫ్లేవర్ తీసుకొచ్చుకొని కట్ చేసుకుంది. మళ్ళీ క్యూట్గా అనిపించింది కేక్ కూడా. కన్నమ్మ చూడండి ఎంత హ్యాపీగా ఉందో. మా పెద్దమ్మ అయితే సిమ్మి అయితే నాకు వీడియో తీస్తూ ఉందన్నమాట. పెద్ద ముక్క పెట్టానని చెప్పేసి తను వద్దు మమ్మీ వద్దు మమ్మీ అంటుంది. లేదు నాన్న, నాన్న నేను ఇద్దరం కలిసి పెడతానులే అని చెప్పేసి పెట్టేస్తే తనైతే తిన్నది. వాళ్ళ నాన్న ఎక్కువగా ఆట పట్టిస్తూ ఉంటారండి. కన్న తండ్రికి పిల్లలంటే ఎంత ఇష్టమో కదండి, అందులోనూ ఆడపిల్లలంటే ఇంకా చెప్పలేనంత ఇష్టం అనమాట. నా ఇద్దరు పిల్లలు నాన్న కూచిలేనండి. నాన్న నాన్న అంటే చాలా ఇష్టము. అట్లా అని చెప్పేసి నేనంటే ఇష్టం లేదా అని కాదు, కానీ నేనంటే కొంచెం భయంగా ఉంటానన్నమాట. కొంచెం చెప్పే విషయంలో కొంచెం గట్టిగా చెప్తాను కాబట్టి ఏ ఇంట్లో అయినా కూడా ఈ ప్రాబ్లం అయితే ఖచ్చితంగా ఉండేదిలేండి.
ఇంకా వాళ్ళ నాన్నకి తినిపిస్తే వాళ్ళ నాన్నకి కేక్ కొంచెం పెడదాం అనుకుంటే మొత్తం లాగేసుకున్నాడు అనమాట. అదే చూస్తుంది మమ్మీ ఎట్లా అని చెప్పేసి. అంటే మా వారికి డయాబెటీస్ ఉంది కదండి, ఎక్కువగా స్వీట్స్ అలో చేయమన్నమాట. నేను ఇంట్లో చాలా తక్కువ చేస్తూ ఉంటాను. ఇంక ఇదేదో స్ప్రే తీసుకొచ్చుకున్నారండి. ఇదైతే నేను ఎక్కువ లైక్ చేయను, మా పిల్లలు కూడా లైక్ చేయరు. కానీ ఫస్ట్ టైం మా సిమ్మి అందనమాట, మమ్మీ ఫస్ట్ టైమే కదా చెల్లి హ్యాపీగా ఫీల్ అవుతుందని తీసుకొచ్చింది. తల నిండుగా ఇలా పడిందనమాట మల్లెపూల లెక్కన. కానీ ఇది మనకు క్యాండిల్స్ వెలిగించినప్పుడు అండి ఫైర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి నేనైతే లైక్ చేయనండి. ఇంకా మళ్ళీ ఫ్రైడే వ్లాగే మీకు కంటిన్యూ అవుతుందండి. ఫ్రైడే మార్నింగ్ లేచిన తర్వాత హాట్ వాటర్ పెట్టుకుంటున్నాను. ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత కొంచెం వామ్ వాటర్ తాగామనుకోండి చాలా బాగుంటుందండి. ఆ తర్వాత పిల్లలకైతే ఎగ్ రోల్ చేద్దాం అనుకుంటున్నాను. సాటర్డే మా ఇంట్లో నాన్ వెజ్ చేయనండి నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా. థర్స్డే అండ్ సాటర్డే అయితే మా ఇంట్లో నాన్ వెజ్ అయితే not allowed అనమాట, అస్సలు యూజ్ చేయము. బయటకు వెళ్ళినా కూడా అసలు ఎక్కడ కానీ తినమండి, అది చిన్నప్పటి నుంచి వచ్చిన అలవాటు. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టిన పిండి కదండి, కొంచెంసేపు బయట పెట్టేస్తే మనకు నార్మల్గా వచ్చేస్తుంది. ఒకవేళ మన దగ్గర టైం లేదనుకున్నప్పుడు ఓవెన్ ఉంటే మాత్రం ఓవెన్లో పెట్టేసుకోండి. ఒక్క రీహీట్ అని పెట్టేసుకున్నామంటే ఒక్క ఎంత ఒక థర్టీ సెకండ్స్ కూడా ఉండదండి, మనకు ఆట అయితే నార్మల్ అయిపోతుందండి. అలా కాదు అంటే ఒక మనం ఒక కడాయిలో వాటర్ పోసేసి దానిపైన స్టాండ్ పెట్టేసి ఈ కలిపిన పిండి అందులో పెట్టినా కూడా మనకు నార్మల్ వచ్చేస్తుంది. అక్కడ వాటర్ వేడవుతుంటేనండి నేను ఇక్కడ వాము ఆకు చెట్టు ఉందనమాట మన ఇంట్లో, వాము ఆకులు తుంపేసేసుకొని వేస్ అందు వాటర్లో కాచేసుకొని తాగుతాను. చాలా బాగుంటుందండి, హెల్త్కి కూడా చాలా మంచిదనమాట. వాము అనేది మనకు డైజెషన్కు మంచిగా పనిచేస్తుంది, ఇమ్యూనిటీకి కూడా మంచిగా పనిచేస్తుందండి మనకైతే. అక్కడ ఒక వేప చెట్టు ఉంది కదండి, ఆ వేప చెట్టు ఏమైందో కూడా నేను చూపిస్తాను చూడండి. ఖాళీ ఖాళీగా అయిపోయిందనమాట. ఇక్కడైతే వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు ఇలా వేసేసి మనము స్టవ్ ఆఫ్ చేసేసి అది చల్లారిన తర్వాత వాడగట్టేసుకొని తాగితే సరిపోతుంది. చల్లారడం అంటే పూర్తిగా కాదు, వామ్గా ఉన్నప్పుడు తాగేస్తేనే అది హెల్తీగా ఉంటుందండి. తర్వాత పిల్లలకైతే ఎగ్ రోల్ చేస్తున్నానండి. ఎగ్ రోల్ కోసం ముందు చపాతీ కాల్ చేసుకొని మళ్ళీ ఎగ్ రోల్ చేస్తాను నేను. మనకు త్వరగా అయిపోయే టిఫిన్ ఏదైనా ఉంది అనుకుంటేనండి లంచ్ బాక్స్ రెసిపీగా యూజ్ చేసుకోవచ్చు దీన్ని. ఎగ్ రోల్ ఒక బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు అండి. నేను ఎక్కువగా చేస్తూ ఉంటాను. పిల్లలకు బాయిల్ ఎగ్ కూడా ఇవ్వచ్చు. బాయిల్ ఎగ్ లేని రోజు ఈ విధంగా చేస్తూ ఉంటాను. నాకు మళ్ళీ ఇంకో డౌట్ వచ్చిందండి, హిందీ ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాము అని చెప్పేసి డౌట్ వచ్చింది. హిందీ స్టార్ట్ చేయాలంటేనండి నాకు తెలిసినంత వరకు మనం డైలీ లైఫ్లో ఏమేమి యూజ్ చేస్తాము దాన్ని బట్టి హిందీ నేర్పిస్తే ఈజీగా నేర్చేసుకోవచ్చండి. నేనైతే నా పెళ్ళైన కొత్తలో రెపిడెక్స్ బుక్ కూడా కొన్నానండి, హిందీ నేర్చుకుందాం వేరే లెవెల్లో చదివేసుకుందాం అని చెప్పేసి. కానీ అదంతా తుస్సండి, మనకు అసలు అస్సలు యూజ్ అవ్వదన్నమాట. మన నైబర్స్తో మనం డైలీ లైఫ్లో యూజ్ చేసేటివి, వాళ్ళతో మనం మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు మన కళ్ళ ముందు కదిలే కదిలే వాటిని మనము ఏమంటారని చెప్పేసి అడిగామనుకోండి, అక్కడనే మనం హిందీ నేర్చేసుకోవచ్చు అనమాట. అందుకోసం నేనేమనుకుంటున్నానంటే మనము ఫస్ట్ వెజిటబుల్స్తో పాటు నేర్చుకుందామండి. వెజిటబుల్స్ను ఫస్ట్ ఏమంటారు, తర్వాత కలర్స్ని ఏమంటారు, తర్వాత ఇంటికి ఎవరన్నా వస్తే మనం ఏ విధంగా పలకరించాలి, ఎవరన్నా ఏదైనా క్వశ్చన్ అడిగితే ఏ విధంగా ఆన్సర్ చెప్పాలి, అక్కడి నుంచి స్టార్ట్ చేస్తే ఈజీగా ప్రతి ఒక్కరికి రీచ్ అవుతుందని చెప్పేసి నేను అనుకుంటూ ఉన్నానండి. ప్రతి ఒక్కరు ఈజీగా కూడా నేర్చుకోగలుగుతారు.
చాలా రోజుల తర్వాత వాకింగ్కి వెళ్ళామండి నేను నేను మా వారు. ఫ్రైడే రోజు మార్నింగ్ అనమాట. ఇక్కడ ఒక స్కూల్ ఉంటుంది. ఆ స్కూల్ దగ్గర ఈ ప్లాంట్ ఉందనమాట. అది మొత్తం కిందికి వంగిపోయింది. ఈ ప్లాంట్ మా ఇంట్లో లేదు, కానీ ఇది నాకు అనిపించింది వర్షాకాలంలో ఇంకా గుబురుగా పెరిగితే కొట్టేస్తారేమో అని చెప్పేసి అంతకుముందే నేను ఒక మొక్క తీసేసుకుని పెట్టుకుందామని చెప్పేసి లాగుతుంటే అది రావట్లేదండి, ఎంతకు రావట్లేదనమాట. ఇంకా చివరికి మా వారే తుంపేసి తీసుకొచ్చారనమాట. దాన్ని మా గార్డెన్లో పెట్టాం. ఫస్ట్ సాయిల్లో పెట్టేసి తర్వాత తీసి నాడదాంలే అని చెప్పేసి. ఇక్కడ రాధా మనోహరం చెట్టు ఆ మధ్య బాగా పూలు పూసింది కదండి. ఈ మధ్య మళ్ళీ బ్లూమింగ్ అంత లేదు. ఇంకా వస్తే కనుక చాలా అందంగా ఉంటుందండి. ఇక మనము కొన్ని వెజిటబుల్స్ వాడేటప్పుడు ఈ ఈ వెజిటబుల్ని ఏమంటారు అని చెప్పేసి నేను తెలుగులో మనం అనేదాన్ని అలాగే హిందీలో కూడా ట్రాన్స్లేట్ చేసి చెప్దాం అనుకుంటూ ఉన్నానండి. నా ఐడియా ఎలా ఉందో కూడా కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. హిందీ క్లాసెస్ అయితే నెక్స్ట్ వీడియో నుంచి వస్తాయండి. ఈ మధ్య నేను వీడియోస్ ఎందుకు తక్కువగా పోస్ట్ చేస్తున్నానంటే టైము ఉండట్లేదండి. ఎర్లీ మార్నింగ్ నాకు హడావుడిగా లంచ్ బాక్స్ ప్యాక్ చేయాల్సింది వస్తుంది. హడావుడి ఎందుకంటే ఇంక నాకు ఇద్దరు పిల్లలు వచ్చారండి. మా అన్న కూతురు కూడా ఇక్కడే జాయిన్ అయింది కాబట్టి కన్నమ్మని చూసుకోవాలి, అన్న కూతురు ఇద్దరు కూడా చూసుకోవాలి, వాళ్ళకి జడలు వేసి పంపించాలి. ఆ హడావుడిలో నేను వీడియో షూట్ చేయాలంటే షూట్ చేయడానికి నాకు చాలా టైం తీసుకుంటుందండి. అంతసేపు నేను వాళ్ళని అలాగ ఉంచలేను కదా. జడలు వేయాలన్నా, లంచ్ బాక్స్ ప్యాక్ చేయాలన్నా, కెమెరా అటు మార్చాలి ఇటు మార్చాలి, అదంతా చూస్తే పిల్లలకి లేట్ అయిపోతుంది అని చెప్పేసి కొంచెంసేపు పక్కన పెట్టేశానండి. కొన్ని రోజుల వరకు పక్కన పెట్టేశాను. అర్థం చేసుకుంటారని చెప్పేసి అనుకుంటూ ఉన్నానండి. ఇది ప్రతి ఒక్కరింట్లో ఉండేది. అది కాక కన్నమ్మ ఇంకా క్లాసెస్ కూడా పెరుగుతున్నాయి కదండి, తన వల్ల కూడా కొంచెం బిజీ అవుతూ ఉంటాను. అది కూడా ఇంకో రీజన్ అనమాట. ఇంకా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత మా వారికి కూడా లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేశానండి. ఇక్కడ దోసకాయ పప్పు చేశానండి. మా వారికి చాలా చాలా ఇష్టమైన రెసిపీల్లో దోసకాయ పప్పు కూడా ఒకటనమాట. ఇది ఇంకా కుండలో చేస్తే అదిరిపోతుందండి. కానీ మనకు మార్నింగ్ ఉన్న తక్కువ టైంలో హడావుడిగా అయిపోవాలంటే కుక్కర్ కంపల్సరీ కదండి. ఏమంటారు చెప్పండి. ఈ చపాతీలను అయితే హిందీలో ఏమంటారు, రోటీలు అంటారండి, పుల్కా అంటారు, చపాతీ అంటారు. ఇంకా చపాతీ అనే దానికన్నా కూడా పరాఠా అంటారనమాట. మనం ఏమన్నా స్టఫ్ చేస్తేనే పరాటా కాదు, ఇలా ప్లెయిన్ పరాటా అని కూడా అంటారనమాట. ఇవైతే మూడు చపాతీలు పెట్టాను, కొంచెం పప్పు, అలాగే కొంచెం సలాడ్ పెట్టేసి ఇంకా పెరుగు పెట్టేస్తానండి. ఎప్పుడైనా చపాతీలు మనం వేడివేడిగా ఈ విధంగా డబ్బాలో ప్యాక్ చేసామనుకోండి, అడుగున ఉన్న చపాతీ వాటర్ పట్టేస్తుంది అనమాట. అలాంటప్పుడు మనం పేపర్ నాప్కిన్ కానీ ఏదైనా లేకపోతే మనకు రోల్ చేసి ర్యాప్ చేసే కవర్స్ కూడా వస్తాయి కదా, అది కానీ దాంట్లో కానీ ర్యాప్ చేసి ఇవ్వచ్చు అనమాట. సరిపోతుంది. పెరుగు అయితే కంపల్సరీ పెడతానండి. ఇదనమాట మా వారి లంచ్ బాక్సు. ఇదైతే మొత్తం ఒక ప్యాక్ ఒక కవర్లో బ్యాగ్లో వచ్చిందండి. అన్నీ కూడా మనం విడివిడిగా పెట్టేసుకొని బాగుందనమాట. పిల్లలకు మనం పంపించినా ఇందులో పంపించినా కూడా వాళ్ళు కంఫర్టబుల్గా తినే పిల్లలైతే ఓకే, కానీ మా పిల్లలైతే మాత్రం వాళ్ళు సపరేట్ సపరేట్ కర్రీ పెట్టినా కూడా తినరండి వాళ్ళు. అందుకోసమే వాళ్ళకైతే మొత్తం కలిపేసి పెడుతూ ఉంటాను నేను. ఈ మధ్య మా డైట్లో ఖచ్చితంగా ఏమన్నా స్ప్రౌట్స్ కానీ లేకపోతే వెజిటబుల్స్ కానీ రా వెజిటబుల్స్ తినడానికి అలవాటు చేసుకుంటూ ఉన్నామండి.
హెల్త్ పరంగా కూడా చూసుకోవాలి కదండి. అది కాక నాకు థైరాయిడ్, మా వారికి డయాబెటీస్. హెల్త్ కాన్షియస్ కూడా ఉండాలండి, నెగ్లెక్ట్ చేయకూడదు. మనం ఎంతసేపు ఆరోగ్యంగా ఉంటేనే మన ఇల్లు, మన ఫ్యామిలీ, మన పిల్లలు అందరూ కూడా హెల్తీగా ఉండగలుగుతారనే ఒపీనియన్ అయితే నాది. ఇదనమాట మా వారి లంచ్ బాక్స్ ప్యాక్ చేసేసాను. ఇంతకుముందు అయితే బుజ్జి బాక్స్లో తీసుకెళ్లే వాళ్ళు, ఈసారి అయితే ఈ బ్యాగ్ ఉంది కాబట్టి దీంట్లోనే పెట్టేస్తున్నాను అనమాట. బాగుంది కదా. ఇంకా తర్వాత ఆఫ్టర్నూన్కి పెరుగు అయితే లేదండి, పాలు కొంచెం వేడి చేసేసి ఇంకా పెరుగు తోడు పెట్టేసుకుంటున్నాను. ఇంకా రైనీ సీజన్లో కానీ వింటర్ సీజన్లో కానీ పాలు తోడుకోవడానికి కొంచెం ఎక్కువ టైమే పడుతుందండి. అలా త్వరగా అలా ఎక్కువ టైం తీసుకోకుండా త్వరగా తోడుకోవాలంటే మాత్రం హాట్ కేస్లో వేసుకుంటే సరిపోతుందండి. అలా కాకపోయినా మనం ఓవెన్లో కానీ పెట్టుకున్నామంటే కనుక కొంచెం సేపు ఆన్ చేసి పెట్టినా కూడా అది తోడుకుంటుందండి, బాగా పనిచేస్తుంది. ఈసారి మీకు నేను తోడు పెట్టినప్పుడు ఓవెన్లో తోడు పెట్టినప్పుడు చూపిస్తానులేండి, అది కూడా యూజ్ అవుతుందన్నమాట బాగా. ఇంకా పప్పు కూడా నేను వేరే బౌల్లోకి తీసేసుకొని ఇంకా అవన్నీ ఏవైతే బాసనలు అన్నీ పడ్డాయో వాటిని అన్నిటిని కూడా క్లీన్ చేసుకుంటానండి. ఇంకా అలా చేసుకోకపోతే మనకు పని పేరుకుపోయినట్టు అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఈ మధ్య ఎయిర్ ఫ్రైయర్ యూజ్ చేయక చాలా రోజులైందండి. నాకు తెలిసి చాలా మటుకండి హైదరాబాద్లో ఉండే వాళ్ళకు కొంచెం కొంచెంగా హిందీ అయితే టచ్ ఉంటుందన్నమాట. ఇక్కడ ఎక్కువగా ఉర్దూ వాడుతూ ఉంటారు కదా, ఉర్దూ అండ్ హిందీ రెండు కూడా కొంచెం దగ్గర దగ్గరగా ఉంటుంది కాబట్టి లాంగ్వేజ్ మనకు మోస్ట్లీ కొంచెం కొంచెమన్నా వస్తుంది, అర్థమవుతుంది, ఆన్సర్ ఇవ్వగలుగుతామని ఉండొచ్చండి. నాదైతే పక్కా పల్లెటూరు అనమాట. నా పెళ్ళైన కొత్తలో విషయం చెప్తున్నా మీకు. నాది పక్కా పల్లెటూరు, కడప డిస్టిక్లో పోరుమామిళ్ళ దగ్గర పల్లెటూరు అనమాట. అక్కడి నుంచి హైదరాబాద్ అబ్బాయిని పెళ్లి చేసేసుకొని ఒక్కసారి నార్త్ ఇండియాకు పోయి పడేసి అక్కడ నా కష్టాలు చూస్తేనండి అసలు ఇప్పుడు గుర్తుకొస్తే నవ్వు వస్తుంది ఒక్కోసారి, అయ్యో ఇంతగా ఇంత ఇదిగా బాధపడ్డానా అని కూడా అనిపిస్తుంది అనమాట. ఒక్క హిందీ రాకపోవడం వల్ల నేను కూడా నా ఎడ్యుకేషన్ అనేది నేను లూజ్ అయ్యానని చెప్పొచ్చండి. ఎందుకంటే నేను టీచింగ్ ప్రొఫెషన్లోకి వెళ్దామని చెప్పేసి బీఈడీ చేశాను, కానీ హిందీ రాదు, ఇంగ్లీషా అరకొరగా వస్తుంది, ఇంకా ఏం చేయలేక ఇంట్లోనే కూర్చునేసి ఒక హౌస్ వైఫ్గా అయితే మిగిలిపోయాను. కానీ హిందీ నేర్చుకున్న తర్వాత ఇంకా టీచింగ్ ప్రొఫెషన్ మీద ఇంట్రెస్ట్ కూడా పోయింది కాబట్టి ఇప్పుడు కూడా హౌస్ వైఫ్గానే ఉన్నానులేండి, అది వేరే విషయము. నాలాగా కొత్తగా పెళ్లి చేసుకునేసి ఇక్కడ సౌత్ ఇండియన్స్ నార్త్ ఇండియా పోయేసి ఇబ్బంది పడకుండా ఉంటారు. అది తెలుగు వాళ్ళు, తెలుగులోనే చెప్తాను కాబట్టి అది తెలుగు వాళ్ళు ఇబ్బంది పడకూడదు అని చెప్పేసి నేను ఇలా అయితే డెసిషన్ తీసుకున్నానండి. ఫస్ట్ అయితే వెజిటబుల్స్ దగ్గర నుంచి స్టార్ట్ చేసి, వెజిటబుల్స్ అని ఎందుకు చెప్తున్నానంటే హౌస్ వైఫ్ మార్కెట్కి వెళ్ళేసి అక్కడున్న కూరగాయలను చూసేసి వేలు పెట్టి చూపించకుండా మనం అడిగేసి తీసుకునే విధంగా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి నా ఒపీనియన్ అండి. ఎందుకంటున్నానంటే నేను కూడా నా పెళ్ళైన కొత్తలో మార్కెట్కి వెళ్ళేసి అక్కడ కూర్చో అక్కడ చూస్తున్న కూరగాయలన్నింటినీ వాటిని హిందీలో ఏమంటారో తెలియక ఆ వెజిటబుల్ పైన చేయి పెట్టి చూపించేసి ఇది కావాలి అని చెప్పేసి అడిగేదాన్ని అనమాట.
అది నాకు ఇప్పుడు అనుకుంటే నవ్వు వచ్చేస్తుంది అనమాట, అయ్యో అని చెప్పేసి. కానీ మనకు మన సౌత్ ఇండియన్స్కి, తెలుగు వాళ్ళకు నేను ఎగ్జాక్ట్గా నేను ఎందుకు చెప్తున్నానంటే ఆంధ్ర కాబట్టి, మాది రాయలసీమ కాబట్టి మాకు సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకే హిందీ ఉంటుందండి. మోస్ట్లీ అంతే ఉంటుందిలేండి ప్రతి ఒక్కరికి కూడా. ఇంకా తర్వాత హిందీ టచ్చే ఉండదు. మనం ఆలు నేర్చుకొని ఎగ్జామ్ రాసేసి మనం వచ్చేసి పాస్ అయితే సాలరా దేవుడా అనుకున్నాం కదా. కానీ ఒక్కసారి మనం బయటికి వెళ్ళేసి నార్త్ ఇండియాకి వెళ్ళేసి చూస్తేనే తెలుస్తుందండి మన కష్టము. ఏంటి విజయ అందరూ నార్త్ ఇండియాకి వెళ్ళేసే ఉంటారా అని చెప్పేసి అంటే, నా ఒక్క నార్త్ ఇండియా కాదండి, హిందీ లాంగ్వేజ్ వచ్చిందంటే మనము ఎక్కడైనా తిరిగేసి రావచ్చు అనమాట. ఎక్కడైనా కూడా బిందాస్గా వెళ్ళేసి రావచ్చు. అది ఇంకా చూస్తుండగానే బ్రేక్ఫాస్ట్కి అయితే నేను రాగి జావా చేశానండి. ఆ రాగి జావా లేకనమాట ఇవన్నీ వెజిటబుల్స్, ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర, ఇంకా టమాటో ఇవన్నీ కూడా కట్ చేసుకున్న కొంచెం అల్లం ముక్క కూడా, జావా కూడా రెడీ అయిపోయింది. ఇది నా బ్రేక్ఫాస్ట్ అనమాట. కొంచెం క్యారెట్, కొంచెం ఒక గ్లాస్ నిండా రాగి జావా, కొన్ని నట్స్ అవి తీసుకున్నానండి. ఇది నా బ్రేక్ఫాస్ట్ అనమాట. ఈ మధ్య కొంచెం హెల్త్ మీద కూడా కొంచెం ధ్యాస చూపిస్తున్నానులేండి. మా వారు తిట్టంగా తిట్టంగా మనకు వచ్చిన జ్ఞానోదయం అనమాట. ప్రతి ఒక్క ఇల్లాలు ఫస్ట్ తన హెల్త్ కన్నా ముందు తన ఫ్యామిలీ హెల్త్ ముఖ్యంగా చూసుకుంటూ ఉంటుందండి. కానీ మనం బాగుంటేనే కదా వాళ్ళని కూడా బాగా చూసుకోగలుగుతామని చెప్పేసి ఆలోచించమన్నమాట. ఇంకా నేను ఈ రాగి జావాలో అయితే నేను ఇవే వేస్తానండి. ఓన్లీ వెజిటబుల్స్, రా వెజిటబుల్స్ వేసేసుకొనేసి కొంచెం కొత్తిమీర వేసేసుకొని తాగేస్తాను, చాలా బాగుంటుంది. మా పిల్లలు అయితే అందులో కారపూస కూడా వేసుకొని తింటారు. నా ప్లేట్ అయితే ఇంకా బ్రేక్ఫాస్ట్ ప్లేట్ అయితే చూడండి ఇలా ఉంది. క్యారెట్ అలాగే నట్స్. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత టెర్రస్ పైకి వెళ్దామని చెప్పేసి అనుకుంటూ ఉన్నానండి. వర్షాలు అయితే కొంచెం అరకొరగానే పడుతున్నాయి, ఎక్కువ వర్షాలు ఏం లేవండి హైదరాబాద్లో. కొన్ని ఏరియాస్లో పడుతుండొచ్చు, కానీ మా ఉప్పల్లో అయితే అస్సలు పడట్లేదండి. కానీ ఇంకా వచ్చిన వర్షంలోనే కొంచెం చిక్కుడు గింజలు వేసేస్తే గార్డెన్ కూడా కొంచెం గార్డెన్లో చిక్కుడుకాయలు వస్తాయన్న ఆశతోటి మొన్న అమ్మ వస్తూ వస్తూ పట్టుకొచ్చిన చిక్కుడు గింజలను, చిక్కుడు కాయలను గింజలు తీసేసి పెడదాం అనుకుంటున్నా. ఈ మధ్య సమ్మర్లో అయితే నేను పైన ఉన్న కర్టన్స్ ఎప్పుడు ఆల్వేస్ క్లోజ్ చేస్తూ ఉండేదానండి. ఈ మధ్య ఇంకా రైనీ సీజన్ స్టార్ట్ అయినప్పటి నుంచి అక్కడ ఓపెన్ పెడుతున్నాను. ఇంట్లో ఇంకా వెంటిలేషన్ వచ్చింది. పక్కన ఎప్పుడు మీకు చూపిస్తున్న వేప చెట్టును కొట్టేశారండి. కొట్టేసిన తర్వాత ఇల్లంతా బోసిగా అనిపిస్తూ ఉంది నాకు. ఆ వేప చెట్టు ఉన్నప్పుడల్లా పొద్దున్న లేయంగానే ఆ వేప చెట్టు సైడ్ చూసేసి డే మొత్తం ఆ వేప చెట్టు నుంచి వచ్చే గాలి పీల్చుకుంటూ ఉంటే చాలా హ్యాపీగా చాలా హెల్తీగా ఉండేవాళ్ళమండి. కానీ ఏం చేస్తాం, తప్పదు కదా. గార్డెన్లో అయితే కొన్ని మిరప చెట్లు వచ్చాయి కానండి, అవి చాలా చాలా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. ఈసారి అయితే మిరప చెట్లలో నేను గమనించింది ఏంటంటే ఆకు ముడత అనేది అస్సలు లేదు, అన్నీ కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి చెట్లు. ఒక చిన్న కుండీలో అయితే తమలపాకు చెట్టు ఉన్నదండి. ఆ తమలపాకు చెట్టు ఇగురు వచ్చిందనమాట, ఇంతకుముందు ఎండిపోయినది. నేను వేరే కుండీలో పెడదామని చెప్పేసి తీసుకొచ్చాను. కొంచెం వేరు కొంచెం గట్టిగా ఉందనమాట. అది తీసేసి కుండీలో పెడితే బాగా వచ్చేసిందండి, బాగా బతికింది కూడా.
ఇక్కడ చూడండి, ఇక్కడ వేప చెట్టు ఇదనమాట. మొత్తం కొట్టేశారండి, అడుగు వరకు లేపేశారనమాట. అది లేపిన తర్వాత ఇల్లు అయితే ఎంత బోసుగా ఉంది. ఇక్కడే అనమాట మనకు వేప చెట్టు ఎప్పుడు చూస్తూ ఉన్నది. మా వారైతే మార్నింగ్ లేవ్వంగానే వేప చిగురు తీసుకొని తినేవాళ్ళు అనమాట. ఇప్పుడైతే లేదు. ఇదండి ఇవాల్టి వీడియో. ఇవాల్టి వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.